విశాఖపట్నం మల్కాపురం శివారు ప్రాంతం జనతా కాలనీలో కోలు కొలివై ఉన్న జై దుర్గ అమ్మవారికి శ్రావణి మాసం మొదటి శుక్రవారం నాడు అయిన ఈ రోజున అమ్మవారికి మహిళలతో కుంకుమ పూజలను ఆలయ పురోహితునిచే నిర్వహించి న ఆలయ కమిటివారు ఈ కార్యక్రమంలో అత్యధికంగా మహిళా భక్తులు పాల్గొని అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో కుంకుమ పూజలను నిర్వహించి అమ్మవారిని స్మరిస్తూ అమ్మవారిని దర్శించుకొని చాలా సంతోషం పొందినారు. కుంకుమ పూజలో పాల్గొన లేకపోయిన వారు దుర్గమ్మవారిని దర్శించుకొని అమ్మ ఆశీస్సులు పొందడం జరిగింది. విశాఖపట్నం మల్కాపురం శివారు ప్రాంతం జనతా కాలనీలో కోలు కొలివై ఉన్న జై దుర్గ అమ్మవారికి శ్రావణి మాసం మొదటి శుక్రవారం నాడు అయిన ఈ రోజున అమ్మవారికి మహిళలతో కుంకుమ పూజలను ఆలయ పురోహితునిచే నిర్వహించి న ఆలయ కమిటివారు ఈ కార్యక్రమంలో అత్యధికంగా మహిళా భక్తులు పాల్గొని అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో కుంకుమ పూజలను నిర్వహించి అమ్మవారిని స్మరిస్తూ అమ్మవారిని దర్శించుకొని చాలా సంతోషం పొందినారు. కుంకుమ పూజలో పాల్గొన లేకపోయిన వారు దుర్గమ్మవారిని దర్శించుకొని అమ్మ ఆశీస్సులు పొందడం జరిగింది.
ఆభరణాలు, వజ్రపు కోటలు, వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు, మణిద్వీపానికి మహానిధులు, సప్తకోటి మంత్ర విద్యలు, సర్వసంపద ఇచ్ఛాశక్తులు, జ్ఞానశక్తులు, మణిద్వీపానికి మహానిధులు, మిలమిలలాడే ముత్యపు రాసులు, తళతళలాడే
ఉన్న శ్రీ శ్రీ జయదుర్గ జయదుర్గ అమ్మవారి యొక్క దేవాలయంలో ఈరోజు మొదటి శుక్రవారం సందర్భముగా మంగళగౌరి అంటే ఆడవాళ్ళందరికీ కూడా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకి దేవి నారాయణ నమోస్తుతే. మాంగళ్యం శుభ్రంగా ఉండాలి, అలాగే పసుపు కుంకుమలతో చల్లగా ఉండాలి. కాబట్టి అమ్మవారికి పసుపు కుంకుమతో పూజా కార్యక్రమం ఈరోజు మన ఆలయ కమిటీ వాళ్ళు ఆలయ అర్చకులు అయినటువంటి సతీష్ కుమార్ శర్మ గారితో ఆధ్వర్యంలో జరుగుతున్నది ఈ యొక్క కుంకుమార్చన. అలాగే ప్రతి శుక్రవారం కూడా విశేషమైన పూజ విశేషమైన అలంకరణతో మనకి జరుగుతుంది. శ్రీమాత్రే నమః. ఈ యొక్క నాలుగు శుక్రవారాలు కూడా విశేష పూజలు కూడా ఉన్నాయి. శ్రావణ మాసం సందర్భంగా ఈరోజు మంగళగౌరి జరిగింది. తర్వాత వారం మిగతా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే భక్తులందరూ కూడా వచ్చి ఈ యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతారని మరి మరి కోరుకుంటున్నాం. శ్రీమాత్రే నమః.
వేసావా? నువ్వు వచ్చే పైకి పైకి వచ్చేమ్మా. అమ్మా, మీరు వేసారమ్మా? మంగా.